Welcome to T G news. నా పేరు భవ్యశ్రీ. ముందుగా హెడ్లైన్స్. అంగరంగ వైభవంగా సాగిన మక్తల్ శ్రీ పడమటి ఆంజనేయ స్వామి రథోత్సవం. ఉత్సవాలను తిలకించేందుకు వేలాదిగా తరలివచ్చిన భక్తజనం. బృందావనం పార్కు తరహాలో మయూరి హరితవనం పార్కును తీర్చిదిద్దుతాం. పార్కులో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన జిల్లా collector Ronald Rose, M L A Srinivas Goud. దేశ రాజకీయాల్లో టీఆర్ఎస్ పార్టీ ప్రముఖ పాత్ర పోషించాలంటే రాష్ట్రంలోని పదహారు Mp సీట్లను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్. బెంగళూరులోని బృందావనం పార్కు తరహాలో మహబూబ్నగర్లోని హరితవనం పార్కును తీర్చిదిద్దుతామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ అన్నారు. మూడేళ్ల క్రితం ఏర్పాటు చేసిన ఈ పార్కుకు ప్రతినిత్యం హైదరాబాద్, రాయచూర్, కర్నూలు ప్రాంతాల నుంచి పర్యాటకులు వస్తున్నారని, ఈ నేపథ్యంలో తెలంగాణలోనే ఎక్కడా లేని విధంగా హరితవనం పార్కును తీర్చిదిద్దుతామని ఆయన అన్నారు. పార్కులో కృత్రిమంగా ఏర్పాటు చేసిన వాటర్ ఫాల్స్తో పాటు రెయిన్ ట్రీ, చిల్డ్రన్ వాటర్ ఫాల్స్ను కలెక్టర్ రొనాల్డ్ రోస్తో కలిసి శ్రీనివాస్ గౌడ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మూడేళ్ల క్రితం మహబూబ్నగర్ పట్టణ ప్రజలు ఆహ్లాదాన్ని వెతుక్కుంటూ జూ పార్క్, సంజీవయ్య, ఇందిరా పార్కులకు వెళ్లేవారని, మూడు వందల ఎకరాల్లో ఈ హరితవనం పార్కును ఏర్పాటు చేయడంతో పట్టణ ప్రజలతో పాటు పలు ప్రాంతాలకు చెందిన సందర్శకులు ఇక్కడికి అధిక సంఖ్యలో తరలి వస్తున్నారని అన్నారు. ఈ పార్కును రాష్ట్రంలోనే నెంబర్ వన్ పార్కుగా నిలబెడతామని శ్రీనివాస్ గౌడ్ అన్నారు.
అవునా?
ఎవరిది?
నాదే.
ఏ చెట్టు?
ఇక్కడ ఇక్కడ దేవుడు గారు, ఇప్పుడు మనం.
సరిగ్గా మూడు సంవత్సరాల క్రితం ఈ మహబూబ్నగర్ పట్టణంలో చిల్డ్రన్స్ కానీ, ఎవరే మహిళలు కానీ, ఎవరే కానీ ఒక పార్క్కి వెళ్ళాలన్నా ఒక చిన్న పార్క్ కూడా అవైలబుల్ లేనటువంటి పరిస్థితి. పార్క్ అంటే zoo park, Indira park, Sanjeeva park. Mahabubnagar నుంచి హైదరాబాద్కి వెళ్ళి స్కూల్ బస్సులలో వెళ్ళి స్కూల్ పిల్లలు అక్కడ గడిపి వచ్చే పరిస్థితి ఉండేది. మరి త్రీ ఇయర్స్ కింద ప్రారంభించినటువంటిది రాష్ట్రంలోనే మొట్టమొదటిగా ఇక్కడ ప్రారంభించి మరి ఈరోజు వేలాది మంది ఒకసారి ఈ హరితవనం పార్క్ వైపు చూడడం, హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడ రావడం, రాయచూర్, కర్నూలు నుంచి కూడా ప్రతి సండే ఇక్కడికి రావడం అనేది మాకు చాలా ఆనందం కలుగుతూ ఉంది. వాటర్ ఫాల్స్, న్యాచురల్గా ఉండే వాటర్ ఫాల్స్ ఎట్లా ఉన్నాయో అంతకన్నా బ్రహ్మాండంగా ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. జనరల్గా వాటర్ ఫాల్స్ వర్షాకాలం మాత్రమే ఉంటాయి, ఇక్కడ ఎండాకాలం కూడా వాటర్ ఫాల్స్ ఉంటాయి. తెలంగాణలోనే ఎక్కడ లేని విధంగా, ఈ తెలంగాణ స్టేట్లో ఎక్కడ లేని విధంగా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు మనం వాటర్ ఫాల్ కావాలన్నా water fall, rain tree, rain tree park కూడా ఎక్కడ కూడా లేదు, అడ్వెంచర్ పార్క్ కూడా ఎక్కడ కూడా లేదు. ఎక్కడ లేనటువంటిది ఇక్కడ ఏర్పాటు చేసుకోవడమే మా లక్ష్యంగా మేము ముందుకు కొనసాగుతాం.
భక్తుల కొంగు బంగారమై విలసిల్లుతున్న మక్తల్ శ్రీ పడమటి ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలలో ప్రధాన ఘట్టమైన రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. మహబూబ్ నగర్ జిల్లా మక్తల్ పట్టణంలో కొలువుదీరిన పడమటి ఆంజనేయ స్వామి దేవాలయం దక్షిణ భారతదేశంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచింది. ప్రతి ఏటా ఎంతో అంగరంగ వైభవంగా జరిగే ఈ రథోత్సవ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డితో పాటు వివిధ రాజకీయ పార్టీల నేతలు, ప్రముఖులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఎంతో సర్వాంగ సుందరంగా అలంకరించిన హనుమంతుడి రథాన్ని లాగి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు రాష్ట్ర నలుమూల నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చారు.
టీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేసింది గనుకనే తమ పార్టీని మరోసారి ప్రజలు గెలిపించారని, వచ్చే మార్చి నెల నుంచి వెయ్యి రూపాయల పింఛన్ను రెండు వేలకు పెంచి ఇవ్వబోతున్నామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. మహబూబ్నగర్ మండలం బొక్కలోన్పల్లి, కోడూర్, చౌదర్పల్లి గ్రామాల్లోని మహిళలకు బతుకమ్మ చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో చేసిన అభివృద్ధిని చూసి ప్రజలంతా తమను భారీ మెజార్టీతో గెలిపించారని, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరింత మంచి పాలనను అందించి రాష్ట్రంలోనే ఈ మహబూబ్ నగర్ పట్టణానికి గొప్ప పేరు తెచ్చే విధంగా తాను కృషి చేస్తానని శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాధా అమర్, గ్రంథాలయ చైర్మన్ రాజేశ్వర్ గౌడ్, చెరుకుపల్లి రాజేశ్వర్తో పాటు గ్రామ సర్పంచ్లు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మంగళ శ్యామల ప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు కూడా గౌడ్ గారికి మా గ్రామ కమిటీ తరఫున మొదటగా సన్మానం జరుగుతూ ఉంది.
అలా కావాలంటే ఉట్టిగానే మీరు మంచి ఓట్లు గెలిపించిండ్రు, సంతోషం. పోయినసారి వేసిండ్రు, చూస్తున్నారు కదా, అడుగు తీసి అడుగు పెడితే మంచిగా సీసీ రోడ్డు నల్ల ఉండాలి. ఇద్దరు అన్నదమ్ములు ఉండి రెండు రూములు ఉంటే శరో నెల రోజుల్లో యాభై ఏడేళ్ళకి పెన్షన్ వచ్చేది కూడా మళ్ళా సర్కిల్ వస్తుంది. ముందే మీరు తయారు చేసుకోరు, ఆధార్ కార్డు చూసుకొని యాభై ఏడేళ్ళు ఎవరికి ఉన్నాయో యాభై ఏడేళ్ళ నుంచి అరవై ఐదేళ్ళ వరకు తయారు చేసుకోండి. జీవో రాగానే తక్కువ సబ్మిట్ చేద్దాం. మళ్ళీ నాలుగైదు నెలల లోపలనే మళ్ళీ వెయ్యి రూపాయల పెన్షన్ని రెండు వేలు చేస్తున్నాం బిడ్డ. ఏం నవ్వుతే బిడ్డ నేను అయితే.
రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండల సమీపంలోని మహేశ్వర మహాపిరమిడ్ ధ్యాన మహాచక్రంలో పదకొండు రోజుల పాటు జరిగే ధ్యాన మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి.
ఈ కార్యక్రమాన్ని స్వర్ణమాల పత్రిజీ, పిరమిడ్ స్పిరిచువల్ వ్యవస్థాపకులు సుభాష్ పత్రిజీ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ దర్శకుడు బివి రెడ్డి, వనపర్తి ఎమ్మెల్యే నిరంజన్ రెడ్డిలతో పాటు పిరమిడ్ సభ్యుడు రవిశాస్త్రిలు ముఖ్య అతిథులుగా హాజరై ధ్యాన మహాసభల్లో పాల్గొన్నారు. ఈ మహాపిరమిడ్ ధ్యాన మహాచక్రంలో తొమ్మిది నుంచి పదకొండు రోజుల పాటు జరిగే పిరమిడ్ ధ్యాన సభల సందర్భంగా పిరమిడ్ ధ్యాన మందిరాలను విద్యుత్ దీపాలతో శోభాయమానంగా సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఇక్కడికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి వచ్చే ధ్యానులకు అన్ని సౌకర్యాలు కల్పించారు నిర్వాహకులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వనపర్తి ఎమ్మెల్యే నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, ఇక్కడి ధ్యాన మందిరం విశిష్టతను తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగిందని, ఈ ప్రదేశాన్ని చూసి తాను కూడా ధ్యానం చేసేందుకు ప్రభావితం అయ్యానని తెలిపారు. ధ్యానం చేయడం ద్వారా మనసు ప్రశాంతంగా మారడమే కాకుండా ఒత్తిళ్లు, బాధల నుంచి ఉపశమనం కలుగుతుందని నిరంజన్ రెడ్డి తెలిపారు.
కోట్లాది మందిలు భావిస్తూ
ధ్యాన ప్రపంచం అంతా మీకు అభినందన తెలుపుతోంది.
ఈ కడతాల మహేశ్వరం.
ప్రాచుర్యం పొంది ప్రశస్తంగా ఉన్నటువంటి ఈ కడతాల మహేశ్వర పిరమిడ్ని సందర్శించడం జరిగింది. ఈరోజు ఈ రోజు నుంచి ధ్యాన ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఈ ప్రారంభ వేడుకలో పాల్గొనడానికి శ్రీ శ్రీ పత్రిజీ గారు స్వయంగా ఆహ్వానించడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు రావడం జరిగింది. ఇక్కడ వేలాదిగా ధ్యాన జ్ఞాన అభిలాష ఉండేటువంటి వాళ్ళు వచ్చి ఉన్నారు. ఈ ధ్యానంతో మనుషులకు ఉండేటువంటి ఏకాగ్రత పెరగడంతో పాటు ఆరోగ్యం బాగుపడడంతో పాటు సానుకూల దృక్పథం వైఖరి అలవడుతుందని చెప్పి నేను నమ్ముతున్నా. ఇక్కడ ఉండేటువంటి ఏర్పాట్లు కానీ, ఇక్కడ స్వచ్ఛందంగా ముందుకొచ్చి పనిచేస్తున్నటువంటి వాళ్ళ యొక్క సేవా తత్పరత కానీ చాలా అభినందనీయం. తప్పకుండా రాబోయేటువంటి రోజులలో వీలైనంత సాత్వికంగా మనుషులు ఉండడానికి ఇది ఒక ప్రేరణ ఇచ్చేటువంటి కేంద్రంగా ఉంటుందని చెప్పి నేను నమ్ముతున్నాను.
ఇప్పుడు వార్తల్లో ఒక చిన్న విరామం.
నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం. మరి నవ్వాలంటే ఉండాలి కదా అందమైన పలువరస. అందుకే రవి డెంటల్ హాస్పిటల్లో single sitting root canal treatment, implants, all ceramic laser treatment, smile designing, E H S facility is available. Ravi super speciality dental hospital, Crown Garden line, Newtown, Mahabubnagar.
Mahabubnagar జిల్లా వాసులకు శుభవార్త. దంత వైద్యంలో ఆధునిక విప్లవం. అంతర్జాతీయ ప్రమాణాలతో ఆధునిక పరికరాలతో కొత్తగా రూపుదిద్దుకున్న T J R multi speciality dental hospital. We care for your happy smile. Introducing all specialities with best quality and latest technology. చిగుళ్ల నుండి రక్తం కారటం, చిగుళ్లు కిందికి జారిపోవటం వంటి సమస్యలకు ఫ్లాప్ సర్జరీ, బోన్ గ్రాఫ్టింగ్ మరియు లేజర్ ట్రీట్మెంట్స్ ద్వారా చికిత్స చేయబడును. ఎత్తు మరియు వంకర పళ్లను ఫిక్స్డ్ ఆర్థోడాంటిక్ అనే ఆధునిక పద్ధతిలో సులువుగా పళ్ళు సరిచేయబడును. పిప్పి పళ్ళు తీసివేయకుండా రోటరీ మరియు అపెక్స్ లొకేటర్ పద్ధతులలో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా చికిత్స చేయబడును. పళ్ళు లేని వారికి ఇంప్లాంట్స్ లేదా ఫిక్స్డ్ సెరామిక్ పద్ధతుల్లో ఫిక్స్డ్ పళ్ళు కట్టబడును.
ప్రభుత్వ ఉద్యోగులకు ఉచితంగా ఈహెచ్ఎస్ ద్వారా దంత చికిత్సలు చేయబడును. పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు ఆరోగ్య భద్రత సౌకర్యం కలదు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
రాష్ట్ర ప్రభుత్వం చే గుర్తింపు పొందిన దంత వైద్యశాల T J R multi speciality dental hospital. మీ చిరునవ్వుకు మా చిరునామా doctor A Chaitanya Reddy, T J R multi speciality dental hospital, opposite Bhagat Singh statue, Rajendra Nagar, Mahabubnagar. Phone number two two zero eight six zero.
Car world Mahabubnagar పట్టణంలో నూతనంగా ప్రారంభించిన కార్ వరల్డ్ కార్ డెకార్స్
Car decors.
Leather seat covers, full matting, central lock, power windows, music system, bumpers, alloy wheels, reverse cam, అన్ని రకాల కార్ యాక్సెసరీస్ అత్యుత్తమమైన క్వాలిటీతో సరసమైన ధరల్లో లభించును.
అనుభవం గల టెక్నీషియన్లతో ఫిట్టింగ్ చేయబడును.
ప్రారంభం సందర్భంగా గొప్ప డిస్కౌంట్ కలదు.
విచ్చేయండి car world car decors, more super market ప్రక్కన, Padmavathi colony, Mahabubnagar.
Cell number double nine eight nine three nine eight triple nine.
తిరిగి వార్తలకు స్వాగతం. గ్రామీణ కేబుల్ టీవీ ఆపరేటర్ల సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వనపర్తి జిల్లా పెబ్బేరు మండల కేంద్రంలో కేబుల్ టీవీ ఆపరేటర్లు సంఘం నాయకులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి నిరసన చేపట్టారు. అనంతరం తహసీల్దార్ శ్రీనివాసులకు వినతి పత్రాన్ని అందజేసి తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. ఈ సందర్భంగా మండల కేబుల్ ఆపరేటర్ల అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ ప్రాంతీయ పే ఛానల్ గరిష్టతను గతంలో మాదిరిగా ఐదు రూపాయలు ఉండే విధంగా ట్రాయ్ నిర్దేశించాలని డిమాండ్ చేశారు. ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ ఎంటర్టైన్మెంట్ న్యూస్, క్రీడా ఛానల్ విభాగాలుగా చేసి వినియోగదారులకు అందుబాటులో ఉండే విధంగా చేయాలని వారు కోరారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం విధించిన జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించి కేబుల్ ఆపరేటర్లను కార్మికులుగా గుర్తించి అసంఘటిత కార్మికుల బీమా సౌకర్యం కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయము, అదేవిధంగా సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారము ట్రై ఆదేశాలను ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వము అమలు చేస్తున్నటువంటి కేబుల్ టీవీ వ్యవస్థను గ్రామీణ కేబుల్ ఆపరేటర్లను నాశనం చేయడానికి ఇది బ్రాడ్కాస్టింగ్ అండ్ ఎంఎస్ఓలతో కుమ్మక్కై, డిటిహెచ్లతో కుమ్మక్కై చేస్తున్నటువంటి ఈ వ్యవహారాన్ని స్టేట్ ప్రభు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఈరోజు ఇరవై ఒకటి నుంచి పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై నుంచి ప్రతి మండల కేంద్రంలో.
ప్రపంచానికి గణిత శాస్త్రాన్ని పరిచయం చేసిన గణిత శాస్త్ర పితామహుడు డాక్టర్ రామానుజన్ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నారు విద్యార్థులు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలోని వెలాసిటీ ప్రైవేట్ పాఠశాలలో చిన్నారి విద్యార్థులకు వినూత్న కార్యక్రమాల ద్వారా గణిత శాస్త్రంపై చిన్నారులకు అవగాహన కల్పించారు. ప్రతి పాఠశాలలో బోధించే అన్ని సబ్జెక్టులతో పాటు గణిత శాస్త్రం ఎంతో ప్రముఖమైనదని, గణితం నేర్చుకోవడం ద్వారా పిల్లల్లో మేధోశక్తి పెరుగుతుందని పాఠశాల నిర్వాహకులు చెబుతున్నారు. ఈ సందర్భంగా గణిత శాస్త్రంపై చిన్నారులు నృత్య రూపకంలో చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు, క్విజ్ పోటీలు అందరినీ ఆకట్టుకున్నాయి.
Lalu Prasad of second class. Today I would I, I would to say about seven table in a funny way. ఏడు Supply Symbol. This is sub multiplication symbol. This is division.
రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీని మరోసారి అధికారంలోకి తీసుకువచ్చేందుకు గ్రామీణ స్థాయి కార్యకర్తల కృషి ఎంతో ఉందని, కార్యకర్తలు చేసిన మేలు తాను ఎప్పుడూ మర్చిపోనని ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ అన్నారు. మహబూబ్ నగర్లోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ కార్యకర్తల బూత్ స్థాయి సమావేశంలో పాల్గొన్న ఆయన కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ ఎన్నికల్లో తాను ఎక్కడికెళ్లినా తనకంటే ముందే అక్కడికి చేరుకొని టీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు కార్యకర్తలంతా ఎంతో కష్టపడ్డారని ఆయన అన్నారు. ఎన్నికల కంటే ముందు ఇతర పార్టీల నాయకులు ఎన్ని ప్రలోభాలకు గురిచేసినా, భయపెట్టినా టీఆర్ఎస్ పార్టీకి వెన్నంటే ఉండి పార్టీనే నమ్ముకొని అహర్నిశలు కృషి చేసిన ఘనత ఒక్క టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకే ఉందని ఆయన అన్నారు. పార్టీని నమ్ముకొని తమ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు అధినేత కేసీఆర్తో పాటు తాను ఎప్పుడూ అండగా ఉంటామని శ్రీనివాస్ గౌడ్ భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్కు నియోజకవర్గ కార్యకర్తలంతా ఘనంగా సన్మానించారు.
మరియు రాజ్యసభ సభ్యులు మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ రేపు దేశంలో ప్రముఖ పాత్ర పోషించాలంటే ఇక్కడ మనం పదిహేను ఒకటేమో మన మిత్రపక్షం కనుక ఎంఐఎం వాళ్ళకు తెలుస్తుంది. పదహారుకు పదహారు పార్లమెంట్ సభ్యుల్లో మనం గెలిపించుకోవాలి. గెలిపించుకుంటే ఖచ్చితంగా నలభై యాభై వేల కోట్లు, ముప్పై నలభై వేల కోట్లు మాత్రం డబ్బు తెచ్చుకోగలుగుతాం. ఎప్పుడు తెచ్చుకోగలుగుతాం? కేసీఆర్ పోయి ఢిల్లీలో కట్టె పట్టుకొని కూర్చుంటే ఆటోమేటిక్గా మండుతుంది. పది రోజులు అనుకున్నా అంటే అక్కడ ఉన్న వాళ్ళకు నిద్ర ఉండదు. కేసీఆర్ వచ్చిండ్రా ఏమో కంటే అయిపోతుంది. ఇతర రాష్ట్రాలు, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు, దాదాపు అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఏం పథకం అంటుందంటే కేసీఆర్ పథకం. తెలంగాణ కేసీఆర్ పథకాన్ని మేము చేస్తాం. దేశ రాజకీయాల్లో కేసీఆర్ గారే ప్రముఖ పాత్ర పోషించినటువంటి అప్పుడు అన్ని రాష్ట్రాల్లో అయితేనే కాదా అందరి చేతులు ఇవ్వాలి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను ముప్పై నాలుగు శాతం నుండి ఇరవై మూడు శాతానికి తగ్గించడాన్ని నిరసిస్తూ నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలో బీసీ సబ్ ప్లాన్ సంఘాల నాయకులు ధర్నా చేపట్టారు.
అన్ని కుల సంఘాల నాయకులతో కలిసి చేపట్టిన ఈ నిరసన దీక్షకు కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ మంత్రి చిత్తరంజన్ దాస్ మద్దతు తెలుపుతూ టీఆర్ఎస్ ప్రభుత్వంపై మండిపడ్డారు.
ప్రధానమంత్రి పరంగా అవలంబించే పరిస్థితి ఉన్నదని చెప్పుకుంటున్నాడు. ఇవన్నీ రాజకీయ పరిణామాలు ఒకవైపు ఉంటేనే ఈ బీసీలను అణగదొక్కే ప్రయత్నం మాత్రం చేస్తున్నాడు. ఇది బాగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని నేను మనవి చేస్తూ, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ చేస్తూ చట్టసభ లోపల యాభై రెండు శాతం.
టీఆర్ఎస్ పార్టీ క్రైస్తవులకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చి వారిని అన్ని విధాలా ఆదుకోవాలని పీసీసీ కార్యదర్శి ఎన్పి వెంకటేష్ డిమాండ్ చేశారు. మహబూబ్నగర్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా మహిళా అధ్యక్షురాలు బెక్కరి అనిత, మాజీ మున్సిపల్ చైర్మన్ ముత్యాల ప్రకాష్లతో కలిసి ఆయన కేక్ కట్ చేసి వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎన్పి వెంకటేష్ మాట్లాడుతూ శాంతి స్వరూపులైన యేసును స్మరించుకుంటూ క్రిస్మస్ వేడుకలను జరుపుకోవడం ఎంతో సంతోషం కలిగిస్తుందని ఆయన తెలిపారు. గడిచిన నాలుగేళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం మహబూబ్నగర్లో క్రిస్టియన్ భవనాన్ని నిర్మిస్తామని హామీ ఇచ్చినా అది ఇప్పటి వరకు నెరవేరలేదని, మరోసారి అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకొని క్రైస్తవులను అన్ని విధాలా ఆదుకోవాలని ఆయన అన్నారు.
సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మొత్తం కూడా ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం చాలా శుభ సంతోషం. మేము ఒకటే కోరుతున్నాం, పోయిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వము క్రిస్టియన్ భవన్ కడతామని చెప్పేసి హామీ ఇచ్చినారు, కట్టలేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రజలు తీర్పిచ్చినారు కాబట్టి నేను కోరుతున్నా ఏమంటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, కనీసం ఇప్పుడైనా క్రిస్టియన్ భవన్ నిర్మించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా సుఖ సంతోషాలతోటి ముందరికి పోవాలని చెప్పేసి క్రిస్టియన్ సోదరులు కూడా ప్రార్థనలు చేసి అందరూ ప్రపంచం కూడా శాంతియుతంగా ముందర ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం.
రాష్ట్రంలో ఉండేటువంటి క్రిస్టియన్లకు అందరికీ కూడా క్రిస్టియన్ సోదరులకు శుభాకాంక్షలు తెలుపుతూ, ఇది వారికి గొప్ప పండుగ కాబట్టి, త్యాగానికి ప్రధానమైనటువంటి పండుగ కాబట్టి ఈ పండుగ రోజు వారు సుఖశాంతులతో సంతోషంగా ఎంతో ఆనందంగా గడపాలని చెప్పి.
ఈరోజు ఉమ్మడి జిల్లా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో క్రిస్మస్ పండగ సెలబ్రేషన్స్ జరిగినాయి. ఇదే అదేవిధంగా అందరికీ భారతదేశంలో ఉన్న క్రైస్తవ సోదరి సోదరీమణులకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అంగరంగ వైభవంగా సాగిన మక్తల్ శ్రీ పడమటి ఆంజనేయ స్వామి రథోత్సవం. ఉత్సవాలను తిలకించేందుకు వేలాదిగా తరలివచ్చిన భక్తజనం.
బృందావనం పార్కు తరహాలో మయూరి హరితవనం పార్కును తీర్చిదిద్దుతాం. పార్కులో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన జిల్లా collector Ronald Rose, M L A Srinivas Goud. దేశ రాజకీయాల్లో టీఆర్ఎస్ పార్టీ ప్రముఖ పాత్ర పోషించాలంటే రాష్ట్రంలోని పదహారు Mp సీట్లను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్. ఇంతటితో వార్తలు సమాప్తం. చూస్తూనే ఉండండి టీజీ న్యూస్, ప్రజల కోసం ప్రజల వెంట.